గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
సాధకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి దోకా ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బోగస్ మాట చెప్పిన దానికి నిరసనగా ఈరోజు తెలంగాణ రైతులకు పండించిన పంటకు క్వింటాలకు 500 బోనస్ ఇస్తానని చెప్పేసి ఎగ్గొట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నిరసన తెలియజేయాల్సిందిగా ఇచ్చిన పిలుపు మేరకు భవన్కు హాజరైన మా తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి మా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, కుటుంబ సభ్యులందరికీ, హాజరైన మా నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, కళ్ళబొల్లి మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గతంలో ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా ప్రజలను ఉద్దేశించి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా, అవును ప్రజలు అబద్ధాలు చెప్తే నమ్ముతారు, లీడర్లు అంటే వాళ్ళు అబద్ధాలు చెప్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పి ఈ రాష్ట్రంలో అబద్ధాల ముఖ్యమంత్రి అయిండు. ఎవరికి రాని పేరు బోగస్ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఇలా మనం చెప్పుకోవచ్చు. ఎందుకనంటే నేను డిసెంబర్ 9న గద్దెనెక్కగానే 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మొదటి పెద్ద బోగస్ మాట చెప్పిండు. వచ్చే పంట నుంచి ఇప్పుడైతే 10,000 తెచ్చుకుంటారు, వచ్చే పంట నుంచి 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తా, రైతు బంద్ కాదు నేను రైతు భరోసా ఇస్తా అని చెప్పేసి రైతు బంధును బంద్ పెట్టి మళ్ళీ గౌరవనీయులు మన పార్టీ అధినేత కేసీఆర్ గారు బయటకొచ్చి తెలంగాణ రైతాంగాన్ని చైతన్యపరిచే విధంగా మరి ఈ ఎన్నికలలో కర్రుగాసి వాత వెళ్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి భయపడి ఆ మిగతా రైతు బంధు కూడా మిగతా రైతులకు అందరికీ ఆపిన వాళ్ళందరికీ కూడా ఇవాళ ఇచ్చిండు. ఇంకా కూడా బాగా చారణ మందం మిగిలే ఉన్నాయి రైతు బంధు ఇబ్బంది. మళ్ళీ ఇప్పుడు పంట పండి పంట వేసుకునే టైం వస్తున్నా కానీ రైతుల ధాన్యం ఇంకా కూడా రోడ్ల మీదనే ఉన్నది. 4 రోజులైతే వర్షాలు పడే పరిస్థితి, వర్షాకాలం ప్రారంభమవుద్ది. ఇంతవరకు కొనుగోళ్లు పూర్తి స్థాయిలో ఏ గ్రామంలో కూడా జరగలేదు. మొదటి పంట ఎన్నికలప్పుడు అని చెప్పేసి బోనస్ మాట మళ్ళీ పంటకి ఇస్తారేమో అని చెప్పేసి రైతులు అనుకున్నారు. 2 పంటలకు సంబంధించిన బోనస్ ప్రతి రైతు ఖాతాలో జమ వేస్తానని చెప్పేసి మొన్న ఎలక్షన్ల ముంగట అన్నాడు. ఎలక్షన్లు దాటిపోగానే ఏరు దాటంగానే తప్పదగిలేసినట్టు ఆయన మళ్ళా తప్పుడు మాటలు మాట్లాడుతుంటా సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తాం, దొడ్డు వాట్లకు ఇయ్యమని చెప్పేసి మాట్లాడిండు. మరి నువ్వు ఆనాడు అసెంబ్లీ ఎన్నికలకు పోయే ముంగట నేను సన్న వాట్లకు ఇస్తా, దొడ్డు వాట్లకు ఇయ్యా, రైతు బంధు కూడా 2 పంటలకు ఎగ్గొడతా, రుణమాఫీ కూడా ఓ సంవత్సరం పాటు ఎగ్గొట్టి తర్వాత చేస్తా అని ఇవన్నీ చెప్తే తెలంగాణ ప్రజలు నీ సంగతి చెప్పుదురు, నీ కథ చెప్పుదురు, నిన్ను పీఠం ఎక్కేటట్టు వాళ్ళు ఏ రకంగా నిర్ణయం తీసుకుందరో నీకు తెలుస్తుండే. అబద్ధాలు చెప్పి ఇలా అత్యంత హీనమైన, అత్యంత నీచమైన ఈ ప్రపంచంలో ఎవరైనా ముఖ్యమంత్రి ఉన్నాడంటే రేవంత్ రెడ్డి. ఎందుకంటే ప్రజలను కళ్ళబొల్లి మాటలు చెప్పి, ప్రజలకు అబద్ధాలు చెప్పి, లేనిపోని హామీలు ఇచ్చి ఆయన చెప్పిన 6 గ్యారంటీలు అన్నాడు, లేకపోతే 5 న్యాయాలు అన్నాడు. ఏ 5 న్యాయాలు లేదు, 6 గ్యారంటీలు కాదు, 420 ఆయన ఇచ్చిన అన్ని మాటలు చెప్తే 420 హామీలు ఇచ్చి 420 ముఖ్యమంత్రి అయింది ఇలా ఈ దేశంలో రేవంత్ రెడ్డి. ఒకటే బోగస్ మాటలు చెప్పుడు కాదు, బోనస్ సంగతి ఏందో తేల్చాలని చెప్పేసి ఇలా తెలంగాణ రైతాంగం పక్షాన, ఇలా మా rajanna sircilla జిల్లాల రైతాంగం పక్షాన మేము నినదిస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రతి రైతును కదిలిస్తాం. ప్రతి రైతుకు సంబంధించిన వాళ్ళు మా రైతన్నలు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా దాని మీద ప్రతి బస్తాకు, ప్రతి క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇచ్చేదాకా రైతాంగం పక్షాన ఉండి భారత రాష్ట్ర పార్టీ పోరాడుతుంది. మా రైతన్నలకు అండగా, రైతన్నలకు వెన్నుదన్నుగా భారత రాష్ట్ర సమితి పార్టీ యావత్ నాయకులు, కార్యకర్తలందరూ కూడా అండగా ఉంటామని చెప్పేసి ఇవాళ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టినాం. వాస్తవంగా ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా ప్రతి ధాన్యం కొనుగోలు కేంద్రం దగ్గర ప్రతి ధాన్యం ఎక్కడైతే రైతులు మార్కెట్ అక్కడ చేస్తూ ఉన్నారో ఇలా తూకం వేసే దగ్గర అక్కడనే నిరసన కార్యక్రమాలు చేసి ఇలా ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా ఇలా రైతులు ఏ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారో మేము చూపెట్టేది. కానీ ఎన్నికల కోడ్ ఉన్నందున నిబంధనలను ఉల్లంఘించొద్దు. భారత రాష్ట్ర సమితి పార్టీ అంటే విధి విధానాలను పాటిస్తుంది, ఖచ్చితంగా ఎన్నిక నిబంధనలు కూడా పాటిస్తుంది. ఇతరులకు ఇబ్బంది కలిగించే అంశాన్ని దేన్ని కూడా భారత రాష్ట్ర సమితి పార్టీ ఉల్లంఘించదనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని భవన్లో, తెలంగాణ భవన్లో, భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వెంటనే రేవంత్ రెడ్డి నిన్న ప్రకటించినట్టుగా క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఏదైతే గతంలో ప్రకటించింది, దొడ్డు వడ్లకు మాత్రమే, సన్న వడ్లకు మాత్రమే ఇస్తాం, దొడ్డు వడ్లకు మాత్రం ఇయ్యం అనే దాన్ని వెనక్కి తీసుకొని రైతులు పండించిన ప్రతి ధాన్యానికి క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తామని గతంలో ప్రకటించినావు. నువ్వు అబద్ధ మాటలు కట్టిపెట్టి ఆ ప్రకటించిన మాటను నిలబెట్టుకోవాలి. తెలంగాణ రైతాంగం పూర్తి స్థాయిలో రోడ్ల మీదకి వచ్చి పూర్తి స్థాయిలో ప్రభుత్వం వ్యతిరేక నిర్ణయాలు తీసుకోకముందే దిగొచ్చి వాళ్ళకి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి ఇలా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రతి రైతు పండించిన పంటకు ధాన్యానికి లెక్క ఉంది. అయితే రైస్ మిల్లర్స్ కొన్నారు, లేకపోతే ధాన్యం ప్యాక్స్ సెంటర్ల ద్వారా ప్రాథమిక సహకార పరపతి సంఘాల ద్వారా కొన్నారు, లేకపోతే ఐకేపీ కేంద్రాల ద్వారా కొన్నారు. ప్రతి రైతు పండించిన ధాన్యానికి కూడా క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ చెల్లించేదాకా, అట్లాగే ఈ పంట నుంచి రైతు భరోసా కూడా నువ్వు ఏదైతే ప్రకటించినావో ఎకరాన 7,500 రూపాయలు అంటే సంవత్సరానికి 15,000 రూపాయలను ఇచ్చేదాకా కూడా భారత రాష్ట్ర పార్టీ ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన ఉండి పోరాటం చేస్తుందని చెప్పేసి, అట్లాగే ఆగస్టు లోపల 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అన్నావు. 2 లక్షల రుణమాఫీ చేసేదాకా కూడా రైతుల ఖాతాల్లో ఆ రుణమాఫీకి సంబంధించినవి పడి బ్యాంకులలో వాళ్ళ రుణం తీసుకున్న రుణం రద్దయ్యే వరకు కూడా భారత రాష్ట్ర సమితి పార్టీ ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన ఉండి పోరాటం చేస్తుంది. ఏదైతే రైతులకు ఇచ్చిన హామీలను నిలబెట్టే వరకు కూడా మేము అండగా ఉంటాం. రైతుకు ఏ కష్టం వచ్చినా, ఈ తెలంగాణ ప్రజలకు ఏ కష్టం వచ్చినా కానీ తెలంగాణ రాష్ట్రం సాధించిన పార్టీగా, తెలంగాణ సాధించిన రాష్ట్రాన్ని ఈ దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్ది అభివృద్ధిలో అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టిన ఘనత ఉన్న గౌరవనీయులు తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో rajanna sircilla జిల్లా పక్షాన, ప్రజల పక్షాన గౌరవ తొలి మంత్రివర్యులు కేటీ రామారావు గారు ఈ జిల్లాను అభివృద్ధి పథాన నిలిపి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథాన నిలిపిన వారి నాయకత్వంలో, వారి దిశానిర్దేశకత్వంలో తప్పకుండా భారత రాష్ట్ర సమితి పార్టీ rajanna sircilla జిల్లా యావత్ రైతాంగం పక్షాన పోరాటుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ మా కుటుంబ సభ్యులందరికీ, అట్లాగే హాజరైన పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.